హాయ్ అండి, ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. మేము రథసప్తమి సందర్భంగా నిన్న సూర్య దేవాలయానికి అయితే వెళ్ళాము. ఈ దేవాలయం ఎంతమందికి తెలుసు నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నేనైతే ఆల్మోస్ట్ చాలామందికి తెలియదనే అనుకుంటున్నాను, కొంతమందికి అయితే తెలుసు, ఎందుకంటే తెలిసిన వాళ్ళు చాలామంది కనిపించారు. నాకు తెలిసి టూ ఇయర్స్ అవుతుంది ఇక్కడ ఈ temple ఉందని సంగతి, chirala లో సూర్య దేవాలయం ఉందని సంగతి కూడా నాకు ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే తెలిసింది. అప్పుడు నేను వచ్చి వీడియో తీసి పెట్టాను. మీకు ఎవరికన్నా ఇంకా డీటెయిల్స్ కావాలంటే అది వీడియో అయితే చూడండి. అసలు ఎంతమంది జనం వచ్చారో, చాలామంది జనం ఉన్నారు. కాకపోతే ఇక్కడ నిలబడటానికి కూర్చోడానికి అసలు ఒక నీడ అనేది లేదనమాట. అంతా కూడా మొత్తం ఎడారే గుడి చుట్టుపక్కల అంతా కూడా. ఇక్కడైతే మనకి ఇలా కాలువ కూడా ఉంది, గుడి ఎదురే అనమాట. మెట్లు కూడా ఉంటాయి, గుడి ఎదురు మెట్లు కాలువలోకి ఉంటాయి అనమాట స్టెప్స్. ఇంకా అసలు దర్శనానికి కూడా చాలా టైం పడుతుంది. ఇక్కడ స్పెషల్గా రథసప్తమి రోజు పూజలు జరిగి అలానే అన్నదానం, గుడి వెనకమాల అన్నదానం జరుగుతుంది అనమాట. మేము ఆల్రెడీ భోంచేసి వచ్చి నేను వీడియో తీస్తున్నాను. అన్నదానం కూడా చాలా మందికి, ఒక పదివేల మందికి అంట. వెహికల్స్ అయితే చాలా దూరాన్ని ఆపేస్తున్నారు అనమాట. అక్కడి నుంచి నడిచి రావడానికి భక్తుల కోసం దేవస్థానం వాళ్ళే ఫ్రీ వెహికల్స్ పెట్టారు. మన సొంత వెహికల్ అయితే వేసుకెళ్ళడానికి లేదు. మీకు కనిపిస్తుంది కదా అక్కడ ఎల్లో కలరు బండి, అదైతే ఫ్రీ వెహికల్. నడవలేని వాళ్ళు అట్లా ఉన్న వాళ్ళు ఆ వెహికల్స్ అయితే ఒక ఫోర్ పెట్టారనమాట. మనకు దేవస్థానం దగ్గర వచ్చి వదిలిపెడుతున్నారు. మళ్ళీ ఇటు నుంచి కూడా అటు ఎక్కించుకెళ్తున్నారు అనమాట. చాలా దూరం వెహికల్ ఆగిపోయినాయి. టా ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇక మేమైతే భోంచేసేసి చెరుకులు కొనుక్కొని ఇంకా కొట్లు అంటే షాప్స్ అంటే తిరునాళ్ళలాగా బొమ్మల కొట్లు అవన్నీ కూడా పెట్టారు. చెరుకులు అయితే తీసుకున్నాము. ఇగో చూడండి బొమ్మల కొట్లు. అయితే ఇక్కడ ఏమి అంటే మన కనుచూపు మేర కూడా ఒక ఇల్లు కానీ ఏం కనిపించదు, మొత్తం పొలాలే. అసలు ఎంత బాగుండిద్దో మొత్తం. ఈ బ్రిడ్జి కూడా చాలా పెద్ద ఉంది, ఓల్డ్ది బ్రిడ్జి కూడా. ఇది వచ్చేసి పాత chirala, చూసారు కదా బ్రిడ్జి కూడా ఇటు సైడ్ పడిపోయింది. మనకి ఎంత దూరం కనిపించినా ఇటు సైడ్ అటు సైడు కాలువ కనిపిస్తూ ఉండిద్ది. గుడి వెనక కానీ చుట్టుపక్కల కానీ ఇప్పుడు మనం వెళ్ళే అంత కూడా మొత్తం పొలాలే, పచ్చగా పొలాలు. ఎంత బాగుంటుందో అసలు, మొత్తం వరి పొలాలే. చూసారు కదా ఇలా ఉండిద్ది temple, మీకు కనిపిస్తుంది కదా temple. మూడు బొడ్డు బొడ్డ టెంపుల్స్ ఉండి అలానే ఎదురుగా కాలువ ఉండిద్ది అనమాట. చుట్టుపక్కల అంతా కూడా పొలాలే. అసలు చాలా బాగుండిద్ది వాతావరణం. కాకపోతే మన ఏమన్నా ఉండటానికి వెహికల్స్ చూసారు కదా అక్కడ దాకా రానియట్లేదు. ఇక్కడ ఈ బైకులు కూడా ఒక పన్నెండు గంటల లోపు వచ్చిన వాళ్ళకి అనమాట ఇక్కడ దాకా వెహికల్. ఇంకా చాలా దూరాన్ని ఉన్నాయి. ఇంకా ఈ వెహికల్స్ కూడా అటు సైడ్ చాలా ఉన్నాయి అన్నమాట. చూసారా పొలాలు, ఈ పచ్చగా ఉన్న పొలం, ఇంకా అట్లేమో వరి కంకులు వచ్చేసిన పొలాలు ఎంత బాగున్నాయి అసలు చూడటానికి. ఈ పంట కాలువ కానీ వాతావరణం అదంతా బాగుండిద్ది. వెహికల్స్ వచ్చేటప్పుడు వచ్చినాయి కదా, ఇప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రం ఫుల్ ట్రాఫిక్. కొంచెం మేరలో మనిషి నడవడానికి కూడా అంత రష్గా ఉంది. వెనక కానీ ముందు కానీ బళ్ళు వెళ్ళడానికి రావడానికి చాలా రష్గా ఉందన్నమాట. చాలామంది జనం, అసలు ఇంత జనం ఉంటారని నేను ఎక్స్పెక్టే చేయలేదు. మీరు ఎవరైనా సరే వీడియో చూసేవాళ్ళు నేను వెళ్ళొచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి. అంతకుముందు ఎప్పుడన్నా వెళ్ళొచ్చి మీకు ఇక్కడ temple ఉంది అన్న సంగతి కూడా కామెంట్ చేయండి. Bye, thanks for watching.